Down down Narendra Modi సర్కార్, డౌన్ డౌన్ నరేంద్ర మోడీ సర్కార్.
రద్దు చేయాలి ఎన్టీఏ సంస్థను. పెట్టిన కేసులను, విద్యార్థులపై అక్రమంగా పెట్టిన కేసులను బీజేపీ సర్కార్, బీజేపీ సర్కార్ నిర్వహించాలి నీట్ పరీక్షను, నిర్వహించాలి నీట్ పరీక్షను మళ్ళీ నిర్వహించాలి, నీట్ పరీక్షను యథావిధిగా రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి, రాజీనామా చేయాలి కేంద్ర విద్యాశాఖ మంత్రి.
కొనసాగించాలి నీట్ పరీక్షను వెంటనే. డౌన్ డౌన్ నరేంద్ర మోడీ సర్కార్, డౌన్ డౌన్ నరేంద్ర మోడీ సర్కార్.
సార్, ప్రధానంగా నీట్ ఎగ్జామ్ రద్దు చేయాలని, కేంద్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ రాజీనామా చేయాలని బంద్ జరుగుతుంది. మీరు కూడా సహకరించాలి. పూర్తిగా సహకరించి స్టాఫ్ మొత్తం బిల్లు చేయండి సార్.
లేదు, కూర్చోండి, నేను పంపిస్తాను, నేను పంపిస్తాను.
విద్యార్థులను మోసం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, విద్యార్థులను మోసం చేస్తున్న బీజేపీ ప్రభుత్వం, విద్యార్థులను మోసం చేస్తున్న బీజేపీ.
దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో భారత్ బంద్ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా నీటు పరీక్షల లీకేజీ పైన విచారణ జరిపించాలని, అలాగనే ఎన్టీఏని రద్దు చేయాలని చెప్పి ఇవాళ ప్రధానమైనటువంటి అంశాలు. దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇవాళ విద్యార్థి సంఘాలు ఒకే అంశం మీద దేశవ్యాప్తంగా బంద్ నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే నీటు పరీక్షా పత్రాల లీకేజీలో స్పందించినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ నెట్టుకు సంబంధించి ఇవి రద్దు చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగనే ఆయా రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి కింద నీటి పరీక్షలు నిర్వహించుకోవడానికి అవకాశం కల్పించాలని చెప్పి కూడా ఈ బంద్ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. విశ్వవిద్యాలయాల్లో పోరాటం చేస్తున్నటువంటి విద్యార్థుల మీద అక్రమంగా కేసులు నమోదు చేస్తా ఉన్నారు. తక్షణమే ఆ విద్యార్థుల మీద నమోదు చేసినటువంటి కేసుల్ని, ఊపా హక్కు చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా ఈ బంద్ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే నరేంద్ర మోడీ కాషాయ విద్యాకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి దేశవ్యాప్తంగా ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతా ఉంది. ఇప్పటికైనా సరే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆలోచన చేసి నీట్ పరీక్షలు తిరిగి నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఓబ్లేసు, జిఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఓకే. మామిళ్ళ బాబు, ఎన్ఎస్యుఐ కడప జిల్లా అధ్యక్షులము. ఇవాళ దేశంలో బీజేపీ ప్రభుత్వం మోడల ప్రభుత్వంగా చెప్పడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఇవాళ బీజేపీ ప్రభుత్వం మోడల ప్రభుత్వం కాదు, లీకుల ప్రభుత్వం, స్కామ్ల ప్రభుత్వం, మాఫియా డాన్లకు ప్రత్యేకంగా పేరుగాంచిన ప్రభుత్వం బీజేపీ సర్కార్. ఇవాళ దేశవ్యాప్తంగా పేద విద్యార్థిని విద్యార్థులు ఎంతో మంది తల్లిదండ్రులు లక్షలు వేలు పోసి కోచింగ్ సెంటర్ల విద్యార్థి తల్లిదండ్రులు చదివిస్తుంటే, ఇవాళ బీజేపీ సర్కార్ వాళ్ళ యొక్క బడా బాబుల విద్యార్థిని విద్యార్థులకు బీజేపీ సర్కార్ ప్రశ్నపత్రం లీకేజ్ చేసి వాళ్ళనే పాస్ అయినట్టు చూపించడం చాలా దుర్మార్గము. కానీ ఎందుకంటే వాళ్ళ బీజేపీ సర్కార్ పూర్తిగా నిమగ్నమై మాఫియా డాన్గా ఉంటుంది. కానీ పేద విద్యార్థి విద్యార్థులు ఈ యొక్క ఈ యొక్క నీట్లో పాస్ అయ్యి ఎంబీబీఎస్ చేయాలి, వైద్య విద్యలో ఉత్తీర్ణులు కావాలంటే చాలా కష్టపడుతున్నారు. దానికి కారణం వీళ్ళు నిత్యంగా నిర్మోహమాటం లేకుండా నీతిగా చదువుతున్నారు. కానీ బీజేపీ సర్కార్ యొక్క ప్రభుత్వంలో వాళ్ళ యొక్క బడా బాబులే స్కాములు చేసి విద్యార్థి విద్యార్థులు ఫస్ట్ మార్కులు తెచ్చుకున్నారు. దీన్ని పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. వెంటనే నీటి పరీక్షను కేంద్ర మంత్రి పరిధం కానీ ఈ యొక్క బీజేపీ సర్కార్ నరేంద్ర మోడీ కానీ వెంటనే రద్దు చేసి మొత్తం దేశవ్యాప్తంగా నీటి పరీక్ష మళ్ళీ పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
All India student federation.